వందనాలండి. ఈరోజు November 30, last day of November. ఈరోజు ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చిన కారణాలు ఎత్తుకుంటున్నాము. దావీదు నిబంధన నెరవేర్చుటకై యేసుప్రభు వచ్చాడు అనే సంగతి ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. గబ్రియల్ దూత మరియమ్మతో యేసుక్రీస్తు జననం గురించి చెప్పిన మాటలు ఒకసారి చదువుకుందాం. లూకా సువార్త 1వ అధ్యాయము 30 నుంచి 33 వరకు. మరియా, భయపడకుము, దేవుని వల్ల నువ్వు కృప పొందితివి. ఇదిగో నువ్వు గర్భం ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యం అంతం లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. కొన్ని శతాబ్దాల క్రిందట దేవుడు దావీదు రాజ్యం నిరంతరం ఉండునని దావీదుతో చేసిన నిబంధన 2 సమూయేలు 7:16లో మనం చూడొచ్చు. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనం నిత్యము స్థిరపరచబడును అని దేవుడు దావీదుకి చెప్పాడు. దేవుని మందసము ఉంచుటకై ఒక మందిరం కట్టించాలనే తన కోరిక దేవుని ఎదుట దావీదు చెప్పినప్పుడు దేవుడు ఒప్పుకోలేదు. కానీ నీ సింహాసనం నిత్యము కొనసాగుతుందని వాగ్దానం చేశాడు. ఇహలోక పరంగా దావీదు రాజ్యము 400 సంవత్సరాల తర్వాత ముగిసింది. కానీ దావీదు వంశానికి చెందిన యేసుక్రీస్తు రాజ్యము ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు. ఇప్పుడైతే యేసు సంఘం అనే ఆత్మీయ రాజ్యంలోనూ పరలోకంలోనూ ఉన్నాడు. కానీ రెండవ రాకడలో నూతన యెరూషలేంలో నిరంతరం రాజ్యం ఏలుతాడు. దావీదుకు దేవుడు చేసిన వాగ్దానము యేసుప్రభు రాకడ ద్వారా నెరవేరింది. మనలను ఆత్మీయంగా పరిపాలించే కనిపించని దేవుని ద్వారా ఈ వాగ్దానం నెరవేరదు. దావీదు సింహాసనంపై కూర్చొని రాజ్యపాలన చేయాలంటే ఒక మానవ స్వరూపం కావాలి. అందుకే మెస్సయ్య ఒక మానవునిగా రావాల్సి వచ్చింది. అయితే మానవుడు శాశ్వతకాలం ఉండడు. నిరంతరం ఏలుట దేవునికి మాత్రమే సాధ్యం. మరణం జయించి లేచిన క్రీస్తు మాత్రమే దానికి యోగ్యుడు. అందుకే దైవ మానవుడైన యేసు ప్రభు దావీదుకు చేసిన వాగ్దానం నెరవేర్చుటకు అవసరమై ఉంది. మన ప్రభువు వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. ఆయన తాను చేసిన వాగ్దానం తప్పక నెరవేరుస్తాడు. మానవ చరిత్ర ఆరంభంలో మానవుడు పాపం చేసి తనకు దూరమైనప్పుడు వారిని తిరిగి తన రాజ్యంలోకి చేర్చుకున్నట్టుకు గాను తానే ఒక పరిష్కార మార్గం ఏర్పరిచి తన కుమారుని పంపుతానని వాగ్దానం చేశాడు దేవుడు. విమోచకుని పంపుతానని చేసిన వాగ్దానము క్రీస్తు ద్వారా నెరవేరింది. పాపం చేసిన మానవుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుటకు మార్గము క్రీస్తు శరీరం ద్వారా ఏర్పరచుటకు గాను ఆయన వచ్చాడు. మానవాళికి చేసిన వాగ్దానం కొరకు తన ఏకైక కుమారుణ్ణి పంపిన ఆ దేవాది దేవుడు దావీదుకు చేసిన వాగ్దానం కూడా నెరవేర్చాడు. మనం ఆయనకు నమ్మకస్తులుగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసునైనా, దావీదుకు చేసిన వాగ్దానము నిలబెట్టుకున్న ఓ దేవా, మాకు చేసిన వాగ్దానం, మేము మీ పట్ల నమ్మకంగా ఉంటే, మిమ్మల్ని నమ్ముకొని ఉంటే మీ రాజ్యంలోకి తీసుకెళ్తారు అనే వాగ్దానం నెరవేరుతుందనే కాన్ఫిడెన్స్ మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ, ఆ సత్యాన్ని మా మనసులో స్థిరపరచుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.